Welcome to Agmarks. శనగ పంటలో వచ్చే పురుగు సమస్యలకు వాడే పురుగు మందుల డబ్బాపై కనిపించే రంగుల ఆధారంగా వాటి విషపూరిత స్థాయిని ఎలా గుర్తించాలి? పసుపు, ఎరుపు, నీలి, ఆకుపచ్చ రంగుల అర్థమేంటి? ఇవి రైతులకు, పంటకు, పర్యావరణానికి ఎలా ప్రభావితం చేస్తాయి? చీడపీడల నియంత్రణ కోసం సరైన పురుగు మందుల ఎంపికతో పాటు తక్కువ విషపూరితమైన మందులను ఎలా ఉపయోగించాలో ఈ వీడియోలో సవివరంగా తెలుసుకుందాం. విషపూరిత ప్రభావం ఆధారంగా ఉపయోగించే పురుగు మందులు నాలుగు రకాలుగా చెప్పుకోవచ్చు. అవి పురుగు మందుల డబ్బాపై త్రిభుజాకారం కలిగి విషపూరిత ప్రభావాన్ని సూచించే రంగును కలిగి ఉంటాయి. మొదటిది తొంభై శాతం విషపూరిత పురుగు మందులు. ఇవి ఎరుపు రంగు త్రిభుజాకారం గుర్తు కలిగి అత్యధిక విషపూరితం కలిగి ఉంటాయి. ఇక రెండవది డెబ్బై శాతం విషపూరిత పురుగు మందులు. ఇవి పసుపు రంగు కలిగి ఎక్కువ విషపూరితంగా ఉంటాయి. మూడవది యాభై శాతం విషపూరిత పురుగు మందులు. ఇవి నీలిరంగు కలిగి సాధారణ విషపూరితం కలిగి ఉంటాయి. ఇక నాలుగవది ముప్పై శాతం విషపూరిత పురుగు మందులు. ఇది ఆకుపచ్చ రంగును కలిగి తక్కువ విషపూరితంగా ఉంటాయి. ఈ విధంగా శనగలోని చీడపీడల నివారణకు ఎలాంటి పురుగు తెగుళ్ళు మందులను వినియోగించాలి చూసుకుంటే, మొదటగా వేరుకుళ్ళు తెగులుకు పురుగుమందు డబ్బాపై త్రిభుజాకారం గుర్తు కలిగిన నీలిరంగు సూచించే కాపర్ ఆక్సిక్లోరైడ్ మూడు గ్రాములతో పాటు ప్లాంటామైసిన్ సున్నా పాయింట్ ఒక గ్రాములు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవచ్చు. పురుగుమందుల డబ్బాపై త్రిభుజాకార గుర్తు కలిగిన ఆకుపచ్చ రంగుతో తక్కువ విషపూరిత మందు అయిన కార్బండిజం జీ మాంకోజెట్ రెండు పాయింట్ ఐదు గ్రాములు లీటర్ నీటిని కలిపి పిచికారీ చేసుకోవచ్చు. ఎండు తెగులకు పురుగు మందుల డబ్బాపై త్రిభుజాకార గుర్తు కలిగిన నీలిరంగు సూచించే సాధారణ విషపూరిత మందు కాపర్ ఆక్సిక్లోరైడ్ మూడు గ్రాములు జీ ప్లాంటామైసిన్ సున్నా పాయింట్ ఒక గ్రామ్ నీటిలో కలిపి పిచికారీ చేసుకోవచ్చు. పురుగు మందు డబ్బాపై త్రిభుజాకారం గుర్తు కలిగిన సాధారణ విషపూరిత మందు అయిన నీలిరంగు సూచించే టెబ్యూకొనజోల్ ఒక మిల్లీ లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవచ్చు. మొదలుకుళ్ళు తెగులకు పురుగు మందు డబ్బాపై త్రిభుజాకార గుర్తు కలిగిన తక్కువ విషపూరిత ప్రభావం గల ఆకుపచ్చ రంగు సూచించే carbendazim G mancozeb two point five గ్రాములు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవచ్చు. ఆకు ఎండు తెగులకు పురుగు మందు డబ్బాపై త్రిభుజాకార గుర్తు కలిగిన సాధారణ విషపూరిత నీలిరంగు సూచించే హెక్సా రెండు మిల్లీలీటర్తో పాటు కాప్టాన్ మూడు గ్రాములు లీటర్ నీటిలో కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. తుప్పు తెగులకు సాధారణ విషపూరిత నీలిరంగు సూచించే ప్రాపికొనజోల్ ఒక మిల్లీ లీటర్ నీటి కలిపి పిచికారీ చేసుకోవాలి. పురుగుమందు డబ్బాపై త్రిభుజాకార గుర్తు కలిగిన ఆకుపచ్చ రంగుతో తక్కువ విషపూరిత మందు అయిన కార్బండిజం జీ మ్యాంకోజెట్ రెండు గ్రాములు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవచ్చు. సాధారణంగా ఆకుపచ్చ రంగును సూచించే పురుగు మందులు ఎంచుకోవాలి. ఒకవేళ ఈ మందులు అందుబాటులో లేకపోతే సాధారణ విషపూరితమైనటువంటి నీలిరంగు సూచించే పురుగు మందులు ఎంచుకోవాలి. వీలైనంత వరకు ఎక్కువ విషపూరితంగా పసుపు రంగు, అత్యధిక విషపూరిత గల ఎరుపు రంగు సూచించే పురుగు మందుల వాడకం తగ్గించి తక్కువ విషపూరితమైనటువంటి ఆకుపచ్చ రంగును సూచించే మందుల్నే వాడుకోవాలి. దీనివలన భూమి కాలుష్యం కూడా తగ్గించుకోవచ్చు. అలాగే అధిక విషపూరిత పురుగు మందులు పిచికారీ చేయటం వలన రైతుకు వచ్చే సమస్యలు ఆరోగ్యానికి హాని కాకుండా చూసుకోవాలి. వీలైనంత వరకు విషపూరిత మందులు తగ్గించి వివిధ రకాల చీడపీడల పంటలను ఆశించి నష్టపరచకుండా రైతులు ముందస్తుగానే ఈ చీడపీడలపై దృష్టి పెట్టుకుంటే అధిక దిగుబడులు సాధించవచ్చు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే పురుగు మందులు నాలుగు రకాలు. వాటిని డబ్బాపై త్రిభుజాకారం కలిగిన విషపూరిత ప్రభావాన్ని సూచించే రంగును కలిగి ఉంటాయి. ఎరుపు రంగు త్రిభుజాకారం గుర్తు కలిగిన డబ్బాలలో తొంభై శాతం విషపూరిత పురుగు మందులు, పసుపు రంగు కలిగిన డబ్బాలలో డెబ్బై శాతం విషపూరిత పురుగు మందులు కలిగి ఉంటాయి. నీలిరంగు కలిగిన డబ్బాలో యాభై శాతం విషపూరిత పురుగు మందులు, ఆకుపచ్చ రంగు కలిగిన డబ్బాలలో ముప్పై శాతం విషపూరిత పురుగు మందులు కలిగి ఉంటాయి. వేరుకుళ్ళు తెగులకు పురుగు మందు డబ్బాపై త్రిభుజాకారం గుర్తు కలిగిన నీలిరంగు సూచించే కాపర్ ఆక్సిక్లోరైడ్ మూడు గ్రాములతో పాటు ప్లాంటామైసిన్ సున్నా పాయింట్ ఒక గ్రాములు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవచ్చు. ఎండు తెగులకు పురుగు మందుల డబ్బాపై త్రిభుజాకార గుర్తు కలిగిన నీలిరంగు సూచించే సాధారణ విషపూరిత మందు కాపర్ ఆక్సిక్లోరైడ్ మూడు గ్రాములు, జీ ప్లాంటామైసిన్ సున్నా పాయింట్ ఒక గ్రామ్ లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేసుకోవచ్చు. తుప్పు తెగులకు సాధారణ విషపూరిత నీలిరంగు సూచించే ప్రాపికొనజోల్ ఒక మిల్లీ లీటర్లో లీటర్ నీటి కలిపి పిచికారీ చేసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు ఉపయోగకరంగా అనిపిస్తే వీడియోని లైక్ చేయండి, మీ రైతు స్నేహితులతో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి సమాచారం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.